డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న dna astrology ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా dna astrology ప్రకారంగా వివాహ ప్రాప్త పొంతనాల గురించి మనం మాట్లాడబోతున్నాం. అయితే ఇక్కడ మనం చర్చించే విషయము రెండవ వివాహానికి సంబంధించినటువంటి విషయము. చాలామంది అబ్బాయిలకు కావచ్చు లేదా అమ్మాయిలకు కావచ్చు, ఆల్రెడీ వివాహం అయ్యి వివాహ రద్దు చేయబడి విడిపోయి ఆ తర్వాత రెండో వివాహానికి సన్నద్ధమయ్యేవారు కానీ, లేదా దురదృష్టవశాత్తు భార్యనో లేదా భర్తనో కోల్పోయినటువంటి వారు, అదేవిధంగా ఇంతవరకు పెళ్లి చేసుకోకుండా ఉండి కూడాను ఇబ్బంది పడుతున్నటువంటి వారు. అంటే వారు ఎలాగ ఇబ్బంది పడుతుంటారంటే, ఒకరితో వివాహం అయి ఉంటుంది, వారికి ఒకరో ఇద్దరు బిడ్డలు పుట్టుంటారు. ఆ బిడ్డలు పుట్టిన తర్వాత వారు పెద్దవాళ్ళు అయి ఉంటారు. ఆ సందర్భంలో ఏదో అనారోగ్య కారణముల వలన భర్తనో లేదా భార్యనో కోల్పోయినటువంటి వారు, వివాహమే వద్దు అనుకున్నటువంటి వారు కూడా ఉంటారు.
ఒకవేళ వారి జీవితంలో ఒక తోడు ఉండాలి, ఇంకా మనకు వయసు ఉంది, మనల్ని అవసాన దశలో ఎవరు చూసుకుంటారు అన్నటువంటి ఒక సదుద్దేశంతో రెండవ వివాహానికి వెళ్ళాలనుకుంటారు. కొంతమంది మొదటి వివాహము జరిగింది, అనేకమైనటువంటి ఇబ్బందులకు గురైనాము, హరాస్మెంట్కి గురైనాము, హింసకు గురైనాము, అవమానాలకి గురైనాము, దూషణములకు ద్వేషణములకు గురైనాం కాబట్టి ఈ వివాహము అనేది వద్దు అని దాన్ని చేదరించుకున్న వారు ఉంటారు. ఇన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడి చివరికి ఎవరో ఒకరు సలహా ఇవ్వడం వలన రెండవ వివాహానికి వెళ్తాము అనుకుంటారు. అయితే రెండవ వివాహానికి వెళ్ళాలన్నటువంటి ఆ యొక్క కుతూహలము వారి వారి జాతకాలలో పర్మిషన్ ఇస్తుందా లేదా, ఒకరి జాతకములో ఏ విషయానికైనా కానీ అనుమతి అనేది ఉంటుంది, అనుమతి అనేది లేకుండా ఉంటుంది. అనుమతి లేనటువంటి విషయాల్ని మనం చేయడం వలనే మనకి ఈ అవస్థలు, ఇబ్బందులు, కష్టాలు. ఒకవేళ ఆ పర్మిషన్ ఏమిటి అనేది తెలుసుకుని దానికి అనుగుణంగా కానీ మనం ప్రవర్తించగలిగితే దాన్ని చేరుకోవడం చాలా సులభము అని చెప్తుంది dna astrology. ఆ విధానము ద్వారా ఇప్పుడు ఒకరి జాతకాన్ని చూసి వీరికి మొదటి వివాహం ఫెయిల్ అయింది కాబట్టి రెండవ వివాహానికి వెళ్ళడానికి ఆ జాతకం పర్మిషన్ ఇస్తుందా లేదనేది నిర్ధారణ చేసుకోవడానికి ఒకటి ఏడు కేతు కాంబినేషన్ లేదా లగ్న పాయింట్ లగ్నాధిపతి కానీ ఏడవ భావాధిపతి కానీ ఈ యొక్క ఆశ్లేష నక్షత్రంలో కానీ పూర్వభద్ర నక్షత్రంలో కనెక్ట్ అవ్వడము, లేదా ఒకటి ఏడు భావాలు భావాధిపతులు పన్నెండవ భావం పన్నెండవ భావంతో సంబంధపడితే వీరికి రెండవ వివాహ ప్రాప్తం ఉంది అనేది మనం నిర్ధారణ చేస్తాం.
dna జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
లేదా రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు ఉన్నాయని చెప్పడానికి ఒకటి ఏడు భావాలు భావాధిపతులు ముఖ్యంగా గురువు అనే గ్రహంతో సంబంధపడము, ఒకటి ఏడు భావాలు భావాధిపతులు పుష్యమి అనే నక్షత్రంతో కనెక్ట్ అవ్వడము, ఒకటి ఏడు భావాలు భావాధిపతులు ముఖ్యంగా తొమ్మిది భావము తొమ్మిదవ భావాధిపతితో సంబంధపడిన వీళ్ళు రెండో వివాహము ఉంది, మూడో వివాహం ఉంది కాబట్టి రెండో వివాహంతోనే ఫుల్ స్టాప్ పెట్టుకునే అవకాశాన్ని కూడా మనం కలిగిస్తాం. అది డిజైన్ అన్నమాట. అయితే ఇప్పుడు రెండో వివాహానికి వీరు వెళ్ళడానికి పర్మిషన్ ఉంది. ఎవరెవరికి? ఇప్పుడు నేను చెప్పే నక్షత్రాలు ఏమిటో గమనించండి. ఇది ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది అయినా కానీ రెండో వివాహానికి వెళ్ళేటట్టుగా ఉన్నా ఈ నక్షత్రాల వాళ్ళు వీళ్ళతో వివాహం చేసుకుంటే వీరి జీవితము చాలా వరకు బేషుగ్గా ఉంటుందని మనము డిజైన్ చేసిస్తాము dna astrology ప్రకారంగా. అయితే దీనికి ప్రూఫ్ ఏమిటి అని మీరు అడగొచ్చు. దీనికి ప్రూఫ్ ఏమిటంటే ఆల్రెడీ ఇప్పుడు నేను చెప్పబోయే నక్షత్రాల వారికి రెండో వివాహం అయితే జరిగి ఉంటే జరిగినటువంటి వివాహానికి సంబంధించినటువంటి ఆపోనెంట్ భాగస్వామి స్పౌస్ ఎవరైతే ఉంటారో నేను చెప్పబోయే నక్షత్రాల వారితోనే వివాహం జరిగి ఉంటుందనేది ప్రూఫ్ అన్నమాట. ఇది ఒకటి కాదు, రెండు కాదు, లక్షల వేల కోట్ల మందిని మీరు చెక్ చేసుకోవచ్చు మీ యొక్క పరిధిలో. అయితే ఇక్కడ మనం ఏం చెప్తున్నామంటే ఇప్పుడు మృగశిర నక్షత్రము గుర్తుపెట్టుకోండి. మృగశిర నక్షత్రం ఎక్కడ ఉంటుందంటే వృషభము అనే భావంలో ఉంటుంది మరియు మిథునము అనే భావంలో ఉంటుంది. అదేవిధంగా విశాఖ నక్షత్రము తుల అనే భావములో ఉంటుంది, వృశ్చికము అనే భావంలో ఉంటుంది. మరియు శతభిషము అనే నక్షత్రము శతభిషము అనే నక్షత్రము కుంభభావములో ఉంటుంది. అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి వృషభ రాశి వృషభ లగ్నము, అలాగే మిథున రాశి మిథున లగ్నము, తులారాశి తులా లగ్నము, కుంభరాశి కుంభ లగ్నము. అంటే ఐదు రాసులు లగ్నాల వారికి ఇప్పుడు నేను చెప్పబోయే అంశాలు యాజ్ it ఈస్గా మీకు ఆప్షన్ ఇదే. The boundary నుండి మీరు పక్కకి వెళ్ళడం వలన మీకు రెండో వివాహ విషయంలో కూడా తప్పిదములు జరుగుతాయి. ఏమేమి నక్షత్రాలు చెప్పాను ఇక్కడ? మృగశిర నక్షత్రము, విశాఖ నక్షత్రము, శతభిష నక్షత్రము. రాశి పడిన నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ వచ్చింది మీ జాతకంలో. ఇప్పుడు నేను చెప్పేది రెండో వివాహానికి మీరు సిద్ధంగా ఉన్నారు, ఇప్పుడు రెండో వివాహానికి వెళ్తున్నారు. అప్పుడు ఎవరితో మీరు వివాహానికి వెళితే ఒక జాడీకి తగినటువంటి మూతను ఎతికే సమయంలో కరెక్ట్గా ఫిట్గా ఉన్నటువంటి కంపాటిబిలిటీని మనం చూస్తాం. ఆ కంపాటిబిలిటీలో ఇప్పుడు నేను చెప్పబోయే నక్షత్రాల వారితో కానీ వివాహం చేస్తే, ఉదాహరణకి ఇప్పుడు నేను చెప్పబోయే నక్షత్రాలు మృగశిర నక్షత్రము, విశాఖ నక్షత్రం, శతభిష నక్షత్రం వారికి రాబోయే రెండవ భాగస్వామి సెకండ్ వైఫ్, సెకండ్ హస్బెండ్గా మనము వెళ్తున్నప్పుడు, అంటే మనం చేసుకోబోతున్నప్పుడు ఎవరై ఉంటారంటే ధనిష్ట, స్వాతి, పునర్వసు ఈ మూడు నక్షత్రాల వారితో రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రంగా కానీ, లగ్న అధిపతి కూర్చున్న నక్షత్రం కానీ ఉండాలి. అలా ఉండడం వల్ల మీకు సక్సెస్ఫుల్ అనేది ఈ యొక్క వివాహ జీవితం, రెండవ వివాహ జీవితంలో జరుగుతుంది, లభిస్తుంది అని చెప్తున్నాం. ఇది ఫిక్స్, దీన్నే ప్రాప్తము అంటాం. దానితో పాటు ఈ యొక్క మృగశిర నక్షత్రం వారికి కానీ, విశాఖ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి కానీ, అంటే రాశిపడి నక్షత్రం వారికి మాత్రమే మీకు చూసి చూసి అలవాటు అయిపోయి ఉంటుంది. రాశిపడి నక్షత్రంతో పాటు వారి యొక్క లగ్న పాయింట్ పడి నక్షత్రం కూడా చూడాలి. ఇప్పుడు నేను చెప్పిన మృగశిర, విశాఖ, శతభిష నక్షత్రాల వారికి రాశి పడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రంతో కంపారిటిబిలిటీగా మనం ఏ నక్షత్రాలు చెప్పామంటే పునరుషు, స్వాతి, ధనిష్ట నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు వారి జాతకములో రాశి పడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రము, లగ్నాధిపతి పడి నక్షత్రంగా ఉండాలి. అలాగాని ఉండగలిగితే సక్సెస్ఫుల్ లైఫ్ అనేది ఉంటుంది. ఇది ఫస్ట్ నెంబర్ వన్.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
సెకండ్ ఏమిటంటే వారి రాశి ఏమై ఉండాలి, లగ్న పాయింట్ ఏమై ఉండాలి, లేదా లగ్న పాయింట్ కానీ లగ్నాధిపతిగా ఏముండాలి అనేది కూడా చెప్తాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తాం. మొదట నక్షత్రాలు చెప్పాను. రెండోది ఏమిటంటే కన్యారాశి కానీ కన్యా లగ్నం కానీ ఉండేటట్టుగా మనము చూసి సెలెక్ట్ చేసుకోవాలి. లేదనుకుంటే వారి జాతకంలో లగ్నం అనేది ఉంటుంది, లా అని రాసుంటారు, స్లాష్ వేసి ఉంటారు, నెంబర్ వన్ అని వేస్తుంటారు. ఏ యొక్క సాఫ్ట్వేర్లో కొట్టినా వారి యొక్క జాతకం వస్తుంది. ఆ లగ్నానికి ఒక అధిపతి గ్రహం ఉంటారు. ఆ లగ్నాధిపతి వెళ్ళి కన్య అనే భావంలో కూర్చో ఉంటారు. అలాగ ఉన్నటువంటి వారిని సెలెక్ట్ చేసి ఆ కన్య అనే భావంలో ఏ నక్షత్రంలో కూర్చో ఉంటారు, ఉత్తరలో కూర్చో ఉంటారా, హస్తాలో కూర్చో ఉంటారా, లేకపోతే చిత్తాలో కూర్చుంటారా, ఇవన్నీ అవసరం లేదు. ఏ నక్షత్రంలో అయినా కూర్చోవచ్చు, కన్య అనే భావంలో కూర్చోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే సబ్జెక్ట్ లోతులకి వెళ్తున్నప్పుడు వినేవారికి అనేకమైనటువంటి ఆలోచనలు వస్తుంటాయి కాబట్టి మీరు అడిగే క్వశ్చన్ నేనే క్రియేట్ చేసుకుని ఆన్సర్ ఇస్తున్నాను. సరే, అక్కడికి క్లియర్ అయింది. మూడో విషయం ఏమిటంటే వారి లగ్నం ఏదో ఒకటి ఉంటుంది. పన్నెండు భావాలలో మీకు రాబోయే భాగస్వామికి లగ్నం ఏదో ఉంటుంది. ఆ లగ్నం ఏమై ఉన్నా కానీ ఆ లగ్నములో బుధుడు అనే గ్రహము కూర్చొని ఉండాలి.
బుధుడు అనే గ్రహము వారి లగ్నంలో కూర్చో ఉండాలి. అది లగ్నం ఏదైనా కావచ్చు, లేదా లగ్న అధిపతి వెళ్ళి బుధునితో కలిసి ఉండాలి, కలిసి ఏదో ఒక భావంలో ఉండాలి, లేదా చూస్తుండాలి, దృష్టి అయినా ఉండాలి, కలయికైనా ఉండాలి. లేదా బుధుడు అనే గ్రహము లగ్న అధిపతి యొక్క నక్షత్ర చారలోనైనా కూర్చొని ఉండొచ్చు. ఇలా కూడా మనం కనెక్ట్ చేసి జతపరచవచ్చు. అయితే కొద్దిగా చూసి మనం చేయాల్సిన పని ఇదంతా కూడా. అక్కడికి అయిన తర్వాత కాంబినేషన్ ఏమిటంటే లగ్నములో నుండి లగ్నము ఆరో భావం తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ శని కర్మ కనెక్ట్ అవుతుంది కాబట్టి ఆరో భావము ఆరో భావాధిపతి, ఒకటో భావం ఒకటో భావాధిపతి సంబంధము ఎలా ఉంది, ఒకరికొకరికి ఎలాంటి సంబంధాన్ని కలిగి ఉంటారు, దృష్టిలు కానీ కలయికలు కానీ ఉన్నాయా అనేది చూసుకోవాలి. ఒకటి ఆరు ఆరు ఒకటి సంబంధం కానీ, ఒకటి బుధుడు ఆరు బుధుని కాంబినేషన్ కానీ ఉండడానికి కూడాను మీరు సెలెక్ట్ చేసుకుని ముందుకు వెళ్ళొచ్చు. అయితే వీరి కుటుంబంలో ఏ విధంగా ఉంటుంది వారి యొక్క బ్యాక్గ్రౌండ్, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే హెవీ మిషన్ దగ్గర పనిచేసే వాళ్ళు, ఎల్ఐసి డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు, మెకానికల్ ఇంజనీరింగ్ వర్క్స్లో పనిచేసే వాళ్ళు, ఆర్కాలజీ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు, మైనింగు బొగ్గు సంబంధమైన వృత్తుల్లో ఉన్నవాళ్ళు, స్టీల్ అండ్ ఐరన్ సంబంధమైనటువంటి స్క్రాప్ బిజినెస్ చేసేవాళ్ళు, మ్యానుఫ్యాక్చరింగ్ గురించి చెప్పడం లేదు, స్క్రాప్ బిజినెస్ చేసేవాళ్ళు, ఎల్ఐసి డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు, లెదర్ సంబంధమైన వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, పెట్రోల్, గ్యాస్, ఆయిల్ అంటే వంట నూనె ఇలాంటి వాటికి సంబంధించినటువంటి వాటిలో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. ఈ కుటుంబ పరంపరలో ఇలాంటి వాళ్ళు ఉంటారని చెప్తాం. ఆ తర్వాత ఇంకా డీప్గా మనం జాతకంలో పరిశీలించినప్పుడు ఈ మృగశిర, విశాఖ, శతభిష నక్షత్రాల వారికి రాబోయే రెండవ భాగస్వామి యొక్క ప్రొఫెషన్ ఏమిటి అని తెలుసుకోవడానికి వీరి లగ్నము రెండవ భావము రెండవ భావాధిపతి, ఆరవ భావము ఆరవ భావాధిపతి ఏ నక్షత్ర కర్మ రిజిస్ట్ని తీసుకున్నారు, లేదా రెండవ భావంలో ఏమైనా గ్రహాలు ఉన్నాయా, ఆరవ భావంలో ఏమైనా గ్రహాలు ఉన్నాయా, ఆ రెండవ భావంలో ఉన్నటువంటి గ్రహాలు ఏ నక్షత్రంలో ఉన్నాయి, ఆరవ భావంలో ఉన్నటువంటి గ్రహాలు ఏ నక్షత్రంలో ఉన్నారు, ఆ యొక్క గ్రహాలు ఏ ఏ భావాలకి అధిపతులుగా ఉన్నారు, వీటన్నిటిని చూసి వాళ్ళకి రాబోయే భాగస్వామి వృత్తి ఏమిటి, ప్రొఫెషన్ బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం చర్చించి ఒక కన్క్లూజన్కి వచ్చి ఓకే ఇలాంటి అమరికగా ఉన్నట్లయితే మీకు హ్యాపీగా వివాహానికి వెళ్ళొచ్చు అంటాము. ఆ తర్వాత వారు మిగిలినటువంటి విషయాలను మాట్లాడుకొని ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నేను ఇంతకు ముందే చెప్పాను, అంటే ఇలాంటి జాతకులకు మృగశిర, విశాఖ, శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి వారు ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల మందైనా ఉండని, ఈ మూడు నక్షత్రాలకు సంబంధించినటువంటి వారికి కామన్ గా చెప్తున్నటువంటిది శని కర్మారిష్టి కలిగినటువంటి వారితో వివాహం అయి ఉంటుంది. కావాలంటే చెక్ చేసుకోండి రెండో వివాహం అయి ఉంటే. ఒకవేళ మీరు వెళ్ళి మళ్ళీ రెండో వివాహానికి వెళ్ళాలనుకున్నప్పుడు ఇలాంటి వారితో కానీ మీరు కానీ జతపరచబడితే మీ వివాహ జీవితము అద్భుతంగా అన్ని విధాలుగా సక్సెస్ఫుల్ లైఫ్ని ఇవ్వడానికి ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీలో మనం చేసే డిజైన్ అనేది హెల్ప్ఫుల్గా ఉంటుందని మాత్రం చెప్పవచ్చు. శుభం. మీ గుణబ్రహ్మ సరస్వతి.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.